హాయ్ ఫ్రెండ్స్, నిన్న సాయిబాబా జాతర అయింది కదా, మా రమ్యకు ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకున్నా. మరి తనకు చూపిస్తే ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం మరి. ఆ? రమ్య,
ఆ?
అవు ఏం చేస్తున్నావు?
కూర వండుతున్నా.
అవు ఏం కూర వండుతున్నావు?
ఏం కూరనా?
ఆ?
ఇక మటన్ వండుతున్నా.
అరే బాబ్రే, మటన్ వండుతున్నావా?
మటన్ వండుతున్నా.
ఉం.
ఇవాళ నువ్వు పనికి వెళ్ళలేవు కదా, పాపం ఇంటికాడ ఉంటావు కదా, కడుపు నిండా తినాలని రోజు ఒకటే పూట తింటున్నావు అని మటన్ వండుతున్నా.
అరే అరే అరే, ఎంత ఎంత గొప్ప మనసు రమ్య అనేది.
అంతేనా?
గ్రేటే మరి. Same same.
సెంసేనా?
ఉం.
సెంసే వాళ్ళే నేనే చేసిన.
ఎందుకు?
ఎందుకంటే సెంసేస్తే మటన్ తొందరగా ఉడుకుతుంది.
అరే భలే ట్రిక్స్ నేర్చినావు మరి.
నిమ్మాకులు కూడా వేస్తారు కానీ నిమ్మాకులు జామాకులు వేస్తే ఎందుకంటే ఆకుకున్న ఫ్లేవర్ అన్నది కూరకి ఇట్లా పట్టేసి కొంచెం స్మెల్ వస్తుందని చెంసేసిన.
స్మెల్ వస్తుంది నన్ను. అచ్చా, ఇట్లా సేమ్ సేమ్ అయితే కూడా తొందర ఉడుకుతుందిగా.
తొందర ఉడుకుతుంది.
చూసారా ఫ్రెండ్స్ మా రమ్య తెలివి. ఎందుకంటే ఎంతైనా సరే ఆడోళ్ళకు వాళ్ళ గొప్ప మనసు ఉంటుంది. అంటే కూర ఎట్లా ఉడకాలనేది అలా ట్రిక్స్ జల్లి జల్లి పసిగడతారు వాళ్ళు.
కొంచెం టిక్స్ తెలిసి ఉంటుంది.
సో మొత్తానికైతే మా రమ్య మటన్ వండుతుంది. ఇలా పనికోరని చెప్పేసి నా కోసం స్పెషల్గా.
మా శ్రీవారి కోసం వండుతున్నా. అంటే మేమన్నం కూడా తింటాం కానీ కొంచెం అట్లా ప్రేమ.
ఓకే, ఎనీవే, అంటే నాకు కూడా అప్పుడప్పుడు కొంచెం ఏది ఏమంటారు కదా, ఎంటర్టైన్ చేయాలన్నట్టు.
అవును.
ఆ? ఎంత పని చేస్తున్నా, పని చేయకపోతే ఏం లేదన్నట్టు.
తెల్లగాలు తీసుకొచ్చావా బావా?
తెల్లగళ్ళు అది సలిబనం పెట్టినావు కదా.
పోష మాకు సాయంత్రం పోసి రావాలి తెల్లగాళ్ళు తీసుకొచ్చినావా?
కరెక్టే, పోతుడేకా.
సాయంత్రం పూట పోయి
ఊరే మరి నాకు అప్పలు చెప్పవా?
తీసుకురావచ్చు కొంచెం ఎండ.
చూసిరా ఫ్రెండ్స్, మా రమ్య అప్పలు చెప్పలేదు. ఇప్పుడు తెల్లగా లేడుంటా చెప్పు.
సాయంత్రం పూట కూడా తీసుకురావచ్చు, 5-6 గంటలకు కూడా పోసి రావచ్చు.
అది ముందు చెప్తే తీసిస్తారు, ఆర్డర్ ఉంటుంది కళ్ళు.
మన దిలాపూర్ కాడ దొరుకుతుంది కదా, మన ప్రవీణ్ బాబాయ్ ఉన్నాడుగా.
ఎట్లయినా సరే రమ్య బాబాయ్ కళ్ళు అంటే నీ అందరికి ఫేమస్ అయిపోయింది.
అంతే.
అట్లుంటుంది మరి కళ్ళు అంటే.
అంటే పోషమ్మకు బోనం వేసిన కదా అక్క మటన్ వండుకుంటున్నాను కామెంట్ చేస్తారేమో. అంటే పోషమ్మ తల్లి అంటే ఇక మనం నాన్ వెజ్ తినచ్చు, బోనం అయితే ముట్టిపోయింది అంతేగా.
అంతే కదా? అంతే అంతే. బోనం అంటే ఒక్క పొద్దు ఉన్నప్పుడు మాత్రం ఏం తినద్దు, ఒక్క పొద్దు అప్ప చెప్పేదాకా.
కట్టి చేపలు కూడా వండుకుంటారు అట్లా.
అంటే బోనం అప్ప చెప్పేదాకా ఏం తినద్దు. అప్ప చెప్పినామంటే ఏం కాదు,
అంతేగా. అట్టి చేపల కూర కూడా స్పెషలే పోషమ్మ తల్లికి.
అంతేనా? సో మొత్తానికైతే మా రమ్య మటన్ కూర వండింది, ఇక తినాలా. అందుకే మా రమ్య మటన్ కూర వండిందని చెప్పేసి మా రమ్యకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నా.
ఏంటి అవునా?
ఏమంటారు రమ్య?
అబ్బో నాకోసమా?
నీకోసం ఒక చిన్న గిఫ్ట్ తీసుకొచ్చిన.
ఎందుకు స్ప్రైట్ తీసుకొస్తావా, థమ్స్అప్పా?
ఏ అది కాదు, అది కాదు, స్ప్రైట్ థమ్స్అప్ ఎప్పుడు రొటీన్ ఎప్పటికప్పుడు తీసుకొచ్చుకోవచ్చు.
అంతేనా?
కానీ ఏదైనా సరే మనం కావాలన్నప్పుడు దొరికేది.
అంతే అంటావా?
ఎప్పుడైనా సరే దొరికినప్పుడు ఇవ్వాలా.
ఇలా పనికి ఎందుకు బంద్ అయినావు నువ్వు?
ఇలా పనికి ఎందుకు బంద్ అంటే నువ్వు మటన్ అన్నట్టు ఆశ నచ్చింది
అందుకేనా?
మటన్. ఇలా పనికి ఎందుకు బంద్ అయినా అంటే నువ్వు చలిబోనం పెడుతున్నావు. ఆ? ఈ చలిబోనం పెడితే ఎట్లుంటుంది ఇక? మళ్ళీ గులుగుతావు, ఇబ్బంది అయిపోతుందని పనికి బంద్ అయినా.
ఇబ్బంది అయిపోతుందనా? అందుకే బంద్ అయినావా? మరి మటన్ వండుకొని తినాలని బంద్ అయ్యాం.
ఏ అదేం లేదు, మరి తినాలంటే ఎప్పుడప్పుడు తినచ్చు, కానీ పండుగ పబ్బాలకు మనం టైం ప్రకారం వస్తాయా?
రావు కదా.
ఉన్నప్పుడే వాటిని ఇప్పుడు సలిపానం పెట్టినావు, అది మళ్ళీ తప్పితే మళ్ళీ వేరే టైంలో పెట్టుకోవచ్చా? పెట్టుకోరాదు. సో అందుకోసమనే ఇలా ప్రత్యేకంగా నీ పండుగ కోసం అని ఉన్నా.
అంతేనా?
అవును.
మటన్ ఉడికింది చూడు. అవు కానీ ఒక్క ముచ్చట చెప్పాలి నువ్వు.
చెప్పు.
నేను అంటే కూరలు ఎట్లుంటాయి?
ఏ సూపర్ ఉంటాయి రమ్య.
నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు?
ఏళ్ళు ఏళ్ళు కొరుక్కోవాలా?
అంతే అంటావా?
మరి ఏమనుకుంటున్నావు?
మరి ఒక్కసారి నేను చెప్పవు.
కాదు, ఇంకా చెప్పుడేముంది, మంచిగా తింటున్నావు కదా.
చెంచా వేసి చెప్తా.
కాదు, మంచిగా తింటున్నావు కదా, ఇంకేంది? మంచిగా తినకపోతే చెప్పచ్చు మంచిగా లేదని.
అంతే అంటావా?
ఏ మంచిగా తిన్నామంటే అది అర్థం చేసుకోరు నువ్వే.
చూడు మటన్ చూడు ఒకసారి.
మొత్తానికైతే రమ్య మటన్ ఏళ్ళు కొరుక్కున్నాడు పోయి.
ఒకటేసరికి టాప్ లేసిపోతుంది ఏంటి బావా?
ఏ అట్లేం లేదు కానీ ఈ మనిషి కింద మనిషి కింద తినాలి.
అంతే అంటావా? మరి ఎందుకో పిలిచినట్టున్నావు?
సో అవును, ఎందుకు పిలిచిన అంటే నీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకొచ్చిన రమ్య.
అవునా?
మరి ఏమనుకుంటున్నావు?
అబ్బో నా కోసం?
మరి
అబ్బో ఏముంటాయో ఆ గిఫ్ట్.
అంటే నమ్ముతలేదండి.
నేనమ్మ
అంటే ఏంటంటే గిఫ్ట్ లేలే అనుకుంటున్నావు నీకు?
ఇచ్చినావు, మస్తు ఇచ్చినావు.
అవన్నీ ఏంటి, అవన్నీ ఏంటి చెప్పు.
అవన్నీ ఫొటోసా?
అవన్నీ గిఫ్ట్లు కాదా మరి?
గిఫ్ట్లే. ఇక ఆహా, ఫస్ట్ ఏది? ఇది.
ఫస్ట్కి ఇది ఇదా,
ఈ ఫోటో ఏమో మా పెళ్ళైన కొత్తలో తీపించిన మా శ్రీవారు.
దాని తర్వాత ఇక మన పిల్లల కూడా అప్పుడే వచ్చింది.
కొత్తలో అంటే హర్షిత్ గారు పుట్టిండు ఆల్రెడీ. హర్షిత్ గారు పుట్టిండు, అప్పుడు ప్రెగ్నెంట్గా ఉన్న మా చిట్టి హర్షి గారికి అంటే మా నాన్నగారికి ఇంకా ఎంటికలు తీపియాలి.
మా బాబు పుట్టిన తర్వాత ఎంటికలు అప్పుడు ఇది ఎంటికలు తీయకముందు అన్నట్టు
ఎంటికలు అప్పుడు, ఎంటికలు తీయకముందు. ఈ ఫోటో మా పెళ్ళైన కొత్తలే, మా సోని అప్పుడు చిన్నగా ఉంది. ఫస్ట్ హాస్టల్, ఆమెను హాస్టల్ పోయింది. హాస్టల్ పంపించేటప్పుడు అయితే అంటే గుర్తు ఉండిపోతుంది అని అయితే దిగినాం అది.
దిగినాము అన్నట్టు.
పిల్లలు ఇంకా ఉంటలేరు, పిల్లలు ఉంటలేరు అప్పుడు.
పిల్లలు పుట్టారు అప్పటికి. సో మొత్తానికైతే ఇంకా ఇది
నెక్స్ట్ ఉండే ఫ్యామిలీ
ఇది ఎప్పుడబ్బా నేను దుబాయ్
అంటే మా శ్రీవారు అయితే అప్పుడే అంటే వీసా వచ్చింది దుబాయ్ వెళ్ళే
దుబాయ్ వెళ్ళేటప్పుడు అంటే గుర్తింపుగా తీసుకున్నాం అది.
గుర్తుగా గుర్తింపుగా ఉండిపోతే ఫ్యామిలీ ఫోటో అని అప్పుడైతే తీయించిండ్రు. ఇది
ఏం చేయండి ఇది ఇది పిల్లలది ఇది
పిల్లల్ది. ఇది ఇది నెక్స్ట్
ఇదేమో మా చెల్లె మ్యారేజ్కి మ్యారేజ్
రీసెంట్గా మా సోనికి అయితే మ్యారేజ్ అయిందని చెప్పినాం కదా, మా సోని మ్యారేజ్కి అయితే రీసెంట్గా మా శ్రీవారు తీయించిండ్రు.
అప్పుడు తీసిన.
అంటే నాకు చాలా అంటే ఆల్బమ్స్ ఫొటోస్ అంటే బాగా ఇంట్రెస్ట్, నాకు బాగా ఇష్టం. అందుకే మా శ్రీవారు నా కోసం ఎప్పుడు ఒక గిఫ్ట్ ఇస్తూనే ఉంటారు తప్పకుండా.
ట్విస్ట్ల మీద ట్విస్ట్లే ఉంటాయి.
అంతే, నాకు ఎంతో సంతోషం అస్సలు, అంటే బాగా ఇంట్రెస్ట్ ఫోటోలు అంటే.
ఇది ఇంకా
ఇది కూడా మా సోనీ మ్యారేజ్దే స్పెషల్గా అయితే వేయించిండ్రు మా శ్రీవారు, అంటే ఫ్యామిలీ పరంగా.
వావ్ చూసారా ఫ్రెండ్స్ Family photo.
ఇక చూడండి, మా అత్తమ్మ, మా మామయ్య, ఇక నేను, మా శ్రీవారు, మా పిల్లలు ఇద్దరు, ఇక మా సోని, మా సోని వాళ్ళ శ్రీవారు.
యా మా బావ.
చూస్తారా?
చూసిన ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇది మా ఫ్యామిలీ
ఇగో ఫ్యామిలీ ఫోటో గుర్తుగా ఇట్లా ఉంటుందని అయితే మేము తీయించుకున్నాం. అంటే ఎన్నేళ్ళు గడిచిపోయినా అదొక హ్యాపీనెస్, అది గుర్తుగా ఉండిపోతుంది కదా.
హ్యాపీనెస్
మనది మనము ఫోటో ఆల్బమ్స్లో చూసుకుంటే మంచి అనిపిస్తుంది, అది గుర్తే వేరే అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ ఇంకో
అబ్బా అప్పుడు నేను ఇట్లా ఉన్నానా అనిపిస్తుంది. ఇప్పుడు మా బాబు పాప ఫోటో అయితే మేము చేయించినాం కదా. పిల్లలు ఇప్పుడు సంవత్సరం సంవత్సరం గడిచే కొద్దీ వాళ్ళు పెద్ద పెరుగుతూనే ఉంటారు.
మెమరీస్ ఉండిపోద్ది.
మెమోరీస్ వాళ్ళు అంటే మేము చిన్నప్పుడు ఇట్లా ఉన్నామా అన్నట్టు మెమోరీస్ అవి గుర్తింపుగా ఉంటుంది. ఎంత ఫోన్లలో దిగినా కానీ అది ఎప్పుడో ఒకప్పుడు ఫోన్ ఖరాబ్ అవుతుంది, దాన్ని మార్చేస్తాం, ఫొటోస్ అయితే వెళ్ళిపోతాయి.
కరెక్ట్.
కానీ ఇవి మాత్రం ఎప్పుడు మనం జాగ్రత్తగా కాపాడుకుంటే అంటే సంవత్సరాల పొడుగు ఉండిపోతుంది. అందుకే
ఆ దగ్గర దగ్గర ఇది 2-3 ఇయర్స్ అయిపోతుంది.
3 ఇయర్స్ అవుతుంది.
మరి
అప్పటికి ఇప్పటికి మన చిట్టును మన నాన్నగారు మస్తు పెద్ద పెరిగింది.
ఎదిగిపోయారు.
చూసినా అది మన పెళ్ళైన కొత్తలో అంటే అప్పుడు ఎట్లుండే, నేను మస్తు బాగా ఉన్నాం కదా.
కరెక్ట్ కరెక్ట్,
అంటే ముఖం కూడా చేంజ్ అయిపోతుందిగా అట్లా ఉంది.
చేంజ్ అయిపోతుంది. కానీ ఇంకోటి చెప్పనా రమ్య, నా ఏది ఇది అబ్బా
నెక్స్ట్ బావ, నెక్స్ట్ ఇదైతే మా మ్యారేజ్ గిఫ్ట్. అంటే మా శ్రీవారి ఫ్రెండ్స్ అయితే
నాకు సంబంధించిన యూత్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఇది.
దాన్ని అయితే మస్తు అంటే నాకు చాలా బాగా నచ్చింది. దాన్ని అయితే మస్తు జాగ్రత్తగా అందుకే ఒక సైడ్కి అయితే పెట్టేసి ఉంచిన.
ఖరాబ్ కాకుండా పక్కెట్టేసింది. అది బాగా పెద్ద మెమరీస్, ఎందుకంటే అది వెరీ లాంగ్ ఇయర్ అది, అంటే దాదాపుగా 10 సంవత్సరాల బ్యాక్ అది, మరి 10 ఇయర్స్ బ్యాక్ అది.
చూస్తారా? అవును అవును అవునుగా. ఇగో ఇదేమో మా ఫస్ట్ టైం సాయిబాబా జాతరలో తీసుకొచ్చారు కదా ఇది కొత్తలా.
మన పెళ్ళైనాక మన కొత్తలా
అంటే అది ఫస్ట్ టైం తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి ఇక నాకు బాగా నచ్చింది. అంటే అది డ్యామేజ్ అయినా కానీ అంటే ఆంజనేయుల స్వామి ఫోటో అంటే అది కొంచెం సైడ్లో కొంచెం డ్యామేజ్ అయినా దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ 9 సంవత్సరాలు అవుతుంది.
అవి రెండు
అప్పటి నుంచి ఇప్పటిదాకా దాన్ని మస్తు జాగ్రత్త అస్సలు పోనిస్తలే.
ఆనవాళ్ళే కొనిత్తలే ఆనవాళ్ళు.
చూస్తారా?
కానీ ఇంకోటి చెప్పనా రమ్య, చెప్పన్నా?
చెప్పు
కానీ నీకు ఒక మంచి హ్యాబిట్ ఉంది తెలుసా?
ఏంటిది?
నీకు ఫొటోస్ అన్నా కానీ వీడియోస్ అన్నా కానీ ఒక ఫ్యాషన్ నాకు బాగా నచ్చింది.
అంతే
నీలో ఉన్నది నాకు చాలా బాగా నచ్చింది, అదొక ఫ్యాషన్ అన్న.
అంతే అంటావా? గుర్తుగా
దానికైతే నీకు ఒక మంచి హ్యాబిట్ అది, వీడియోస్ మేకింగ్ అని.
మటన్ ఇద్దామా?
మటన్ మాడిపోదు ఇక మొత్తానికైతే మాటల్లో పడి మటన్ మాడగొట్టావు రమ్య. అబ్బా దెబ్బ తీతివా?
ఏ తీయలే,
చూసిరా ఇట్లా ఉంటుంది ఆడోళ్ళకి ఎంత కష్టం అంటే అన్నీ.
కష్టమా? నువ్వు ముచ్చట్ల పడి మటన్ కూరని మర్చిపోయేటట్టు చేసినావు.
ఏ మర్చిపో,
ఎక్కడికో తీసుకుపోయినావు ఫోటోల దగ్గర నుంచి ఆ ఫ్లాష్ బ్యాక్ ఎక్కడికి వెళ్ళిపోయింది గుర్తింపుగా.
ఏ అట్లని కాదు కానీ నాకేం కుడుతుంది అడగడుతుందని
ఏ అంటలేదు, మంచిగా
అంటలేదా? చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే మా రమ్య మటన్ కర్రీ వండుతూ మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసింది. ఈ ఫొటోస్ ఇవన్నీ మెమరీస్ గుర్తించి. కానీ నాకు ఎందుకేమో మా రమ్యకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలనిపిస్తుంది.
అవునా?
ఇచ్చేయనా రమ్య?
ఎంత పెద్ద గిఫ్ట్ తెచ్చినావు
ఎంత పెద్ద గిఫ్ట్ కాదు, ఎంత చిన్న గిఫ్ట్ అయినా కానీ దాన్ని పెద్దగా భావించాలి.
అంతేనా? ప్రేమ కొద్ది ఇచ్చింది, అది చిన్న వస్తువైనా సరే
గొప్పగా ఫీల్ కావాలి.
గొప్పగా ఫీల్ కావాలి అంతే, తృప్తిగా.
అంతేనా? ఎందుకే అంటే
అలా నెక్స్ట్ ఇది మర్చిపోయినావుగా, ఇది మనం
ఆగు, ఇంకా దీనికి బాగా చరిత్ర ఉంది. ఇది ఏది ఒకటి ఒక్క నిమిషం ఆగు రమ్య. అది దానికి ఒక పెద్ద చరిత్ర.
చెప్పు.
చరిత్ర అనేది చెప్పన్నా, అది మనకి ఇక లోకల్ ఎక్కడైనా దొరుకుతుంది. అంటే కొనలేక కాదు, దొరకలేక కాదు.
దొరుకుతుంది.
దాన్ని ఎక్కడ తీసుకున్నామంటే ఊరు కాని ఊరు, మండలు కాని మండలు, రాష్ట్రం కాని రాష్ట్రం, మహారాష్ట్ర. సో అది రమ్యకు మహారాష్ట్రలో తీసుకున్న ప్రత్యేకమైన గుర్తింపు, అదొక మెమరీస్గా ఉండాలని చెప్పేసి నేను తీసుకున్నా.
మహారాష్ట్ర
మేము రీసెంట్గా వాటర్ఫాల్కి వెళ్ళి ఉంటుంది మహారాష్ట్ర. సో మహారాష్ట్ర వెళ్ళినప్పుడు తీసుకున్నారు రమ్యకైతే. అది ఇంకా దానికి కూడా
అంటే చూసినప్పుడల్లా ఇది మహారాష్ట్ర కాడ తీసుకున్నాము అనే ఒక థ్రిల్ అంతే, అది జ్ఞాపకం అట్లా.
జ్ఞాపకం, జాగ్రత్త పెట్టేసిన.
<laughs> దీన్ని కూడా ఇక్కడ జాగ్రత్తగా పెట్టేసిన.
సో మొత్తానికైతే ఇది మా రమ్య ఫ్యాషన్ స్టైల్.
అంతే అంటావా? ఇది ఎవరు బాబా?
వాళ్ళు అది నేను చిన్నప్పుడు
మా శ్రీవారు చిన్నప్పుడు చూడండి ఎట్లున్నారు.
చూసిన అప్పుడు నా డ్రెస్ స్టైల్ చూడు ఎట్లుంది, అదొక
నాకు ఇది బాగా నచ్చింది ఫోటో, అందుకే ఇక్కడ జతనంగా దాచిపెట్టిన.
జాగ్రత్తగా ఉంచినావా?
అవును
సో ఓకే, మొత్తానికైతే ఇది చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నా. ఎందుకంటే నేను సాయిబాబా జాతర వెళ్ళినా కదా, నీతో కలిసి వచ్చిన, నువ్వు తెలకుండా ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ తీసుకున్నా.
అవును అవును. ఎక్కడ తీసుకున్నా బాబా, నాకు అసలు తెలియదు.
అది ఎక్కడంటే 5 నిమిషాలు కేటాయించాను ఒక చిన్న గిఫ్ట్ కోసం.
అంతేనా? చూద్దాం మరి గిఫ్ట్ ఇది.
ఆ చిన్న చిన్న గిఫ్ట్ అయినా పెద్దగా భావించాలా మరి, ఓకేనా?
అయ్యో అవునా? మీరు ప్రేమతో ఇచ్చింది అది చిన్న వస్తువు అయినా సరే నాకు అది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది అన్నట్టు అంతే.
అంతే అంటావా? ఇక రమ్య నీకోసం సర్ప్రైజ్ గిఫ్ట్. ఇక చూడు నువ్వే చూసిన ఫ్రెండ్స్, మా రమ్య కోసం ఒక చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్,
ఏంటిది అది? అగో ఏంటిది బావ ఇది? కీ చైన్ కదా?
Key chain.
అవునా? అగో దీని మీదేమో ఉంది
చెప్పు.
స్మైల్.
స్మైల్.
స్మైల్
స్మైల్ అంటే హ్యాపీగా ఎప్పుడు నవ్వుతూ ఉండాలి.
వాళ్ళు నేనా?
నువ్వే
అవునా? Thank you.
ఎప్పుడు హ్యాపీగా ఉండాలని చెప్పేసి తీసుకున్నా రమ్య.
అవునా? Thank you శ్రీవారు.
Thank you so much. ఎలా ఉంది?
మరి ఇలా రెండు ఉన్నాయండి బాబా కీ చైన్లు?
రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి కదా, రెండు దేనికి?
చెప్పు, నువ్వే చెప్పుగా ఆ రెండు దేనికన్నది.
నువ్వు చెప్పు, తీసుకుంది నువ్వు కదా.
ఒకటేమో మన ఇంటికి, హౌజ్కి.
అంటే హౌస్కి. అవునా?
ఇది చెప్పు, ఇది నువ్వు చెప్పు ఇక.
ఇది హౌస్కి అంటే ఇంటి చావి నా దగ్గర ఉంటుంది. ఇక ఇంటి చావి ఎనీ టైం 24 గంటలు నా దగ్గర ఉంటుంది కాబట్టి, అంటే మా శ్రీవారు నాతో ఉన్నట్టు అన్నట్టు మా శ్రీవారు అయితే నాకు ఇది ఇంటికి అయితే గిఫ్ట్ ఇచ్చేసిర్రు.
గిఫ్ట్ ఇంకోటి.
ఇది నెక్స్ట్ చాబీ దేనికంటే బైక్.
ఎస్, అంటే నా ఎందుకంటే ఎప్పుడు బండి ముందు నడిపిస్తుంటా కదా, ఆ ఛాయ్ ముందు కనబడుతుంది కదా, గుర్తించుకుంటూ బండి నడుపుతాను.
మస్తు చేసినాగా? అంటే నేను నీతో ఉన్నట్టు ఫీలింగ్, అంతేనా?
ఎస్.
అంటే ఒకరికొకరం అంటే ఇట్లా మన తోడుగా నా తోడుగా మా శ్రీవారు, మా శ్రీవారి తోడుగా నేనున్నా అన్నట్టుగా ఇక ఇవి రెండింటిని అయితే కలిపి మా శ్రీవారు నా కోసం తీసుకొచ్చిర్రు. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇది ఎంత చిన్న గిఫ్ట్ అయినా నా మనసుకు నచ్చేసింది.
ఓకే.
Thank you, thank you శ్రీవారు.
ఓకే మరి ఎట్లుంది?
చూసారా ఫ్రెండ్స్, ఇక చూడండి, మీకు కూడా నచ్చిందా మా శ్రీవారు నా కోసం ఇచ్చిన ఈ చిన్న గిఫ్ట్?
ఒకటేమో ఇంటికాడ ఉంటుంది కాబట్టి రమ్య నేను ఇంటికాడ ఉన్నట్టు ఫీల్ అవ్వాలి.
అంతేనా?
ఇది ఒకటేమో నా బైక్ ఉంటుంది కాబట్టి రమ్య ఎప్పుడు నాతోనే ఉన్నది అన్నట్టుగా నేను ఫీల్ అవుతాను.
ఓ Thank you.
ఎట్లుంది?
వస్తుంది.
వస్తుందా?
వస్తుంది.
ఓకే.
నాకైతే ఫుల్ నచ్చేసింది.
అవునా?
మళ్ళా దీని నెక్స్ట్ ఏంటంటే స్మైల్, అంటే నేను ఆల్వేస్ ఎప్పుడు సంతోషంగా ఉండాలని మా శ్రీవారు నా కోసం ఇచ్చిన చిన్న గిఫ్ట్. చూడండి ఫ్రెండ్స్, నచ్చిందా?
టూ స్మైల్ అన్నట్టు. టూ స్మైల్ అన్నట్టు.
మస్తు నచ్చేసింది.
ఎందుకంటే టూ స్మైల్ అన్నట్టు.
అవును.
నేను ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నువ్వు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. చూసి రా చూడ లేక ఇంట్లో బోలు బిల్లని ఎత్తేసత్తుంది.
మేక పిల్ల.
ఇంత పాపమా? సో మొత్తానికైతే ఇది మన బ్లాక్. ఎట్లా ఉంది రమ్య?
మస్తుంది బావ.
Surprise gift.
వీళ్ళకి ఏం పడుతుంది? ఓపెన్ చేయనా?
ఇంకేంది, ఇంకా బాగా కనబడుతుంది క్లియర్గా. Wow, imagination super.
దగ్గర నుంచి.
చూసారా?
ఒకటి నువ్వు, ఒకటి నేనా?
చూడు ఎంత మంచిగా ఉన్నది.
ఒకటి నేను, ఒకటి మా శ్రీవారు. వస్తుందిగా.
నిజంగా చెప్పు రమ్య, నీకు నచ్చింది అది?
బాగా నచ్చింది.
బాగా నచ్చిందా?
అవును.
నాకు అదే చిన్న గిఫ్ట్ అయినా
చిన్న గిఫ్ట్ అయినా ఆయనలో ఎంత అర్థం ఉంది చెప్పు బావ. ఒకరికొకరు, నీకు నేను, నాకు నువ్వు.
ఆ అర్థం కోసం తీసుకున్నా, అర్థమైందా? మరి
thank you బావా. మళ్ళీ దీన్ని చూసినప్పుడల్లా స్మైల్, అంటే ఎప్పుడు నవ్వుతూ ఉండాలి, నీ ముఖంలో చిరునవ్వు ఉండాలని ఈ గుర్తింపుగా నా కోసం ఇంత చిన్న
గిఫ్ట్ అయినా.
నా కోసం ఇంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చిన మా శ్రీవారికి అయితే నేను ఎప్పుడు జన్మ జన్మలకు రుణపడి ఉంటా. ఇలాంటి
ఇంకా మంచి మంచి గిఫ్ట్లు తేవాలనుకుంటున్నా. అమ్మా భలే ఉన్నావు నువ్వు.
నేను తెమ్మాలన్నా అనకున్నా నా కోసం ఎప్పుడు ఒకటి స్పెషల్గా తెస్తూనే ఉంటారు. నేను అడగాలని ఏం లేదు, నేను అడగకుండా తీసుకొస్తారు. అంటే మా శ్రీవారి గుణం నాకు తెలుసు.
అంతేనా?
అట్లా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, మరి మేక కొడుతుంది, గడ్డి కోసుకొస్తా.
ఓకేనా మరి, బాయ్. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు ఉంటాం.
ఓకే మరి, బాయ్.
ఓకేనా? బాయ్.